జై విశ్వనాథ జై, అన్నపూర్ణమాంబ జై. అందరికీ నమస్తే అండి. నా పేరు బొండాడ హైమావతి ఫ్రమ్ పాలకొండ. శ్రీ సనారి అన్నపూర్ణమాంబ మఠం ఆలయ అభివృద్ధి కమిటీ తరఫు నుంచి ఈ యొక్క వీడియోని ఇలా మీ ముందుకు తీసుకురావడం జరుగుతుంది. అయితే సాక్షాత్తు సనారి వారు తన స్వహస్తాలతో రచించిన సంవాదం నుండి కొంతవరకు మనం తెలుసుకున్నాం కదా. ఈరోజు 6వ ఎపిసోడ్ తెలుసుకునే ముందు ఈ యొక్క వీడియోకి మనకి సహాయం చేస్తూ వస్తున్న మానేపల్లి భాస్కరాచారి గారికి నా హృదయపూర్వక అభినందనలు తెలుపుకుంటూ మరెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదామా? తనుగుణ విముక్తి లక్షణమును జీవన్ముక్తి రూపమును బ్రహ్మైక్యంబును గ్రంథుల మరుత్రియమును ఘనతర లింగాష్టకంబుల గల రూపవిధుల్. దేహము యొక్క గుణ విముక్తి కలిగిన వారి లక్షణము జీవన్ముక్తి చేత బ్రహ్మమునందు ఐక్యమును కలిగిన వారి లక్షణము బ్రహ్మ విష్ణు రుద్ర అనబడే మూడు గ్రంథుల వివరము, 8 విధముల లింగ రూపములు, వాటి అర్చనా విధానము. మరియు నవవిధ స్థానమాద్యంత గుహ్య పంచాక్షరీ పరశివస్తవ మత్తేవ షష్టకంబును రసవాద క్రమమును సిద్ధబంధంబైన మూలిక పంచకంబును. మరియు పంచాక్షరి మంత్రమును అతి రహస్యముగా ఆది అంత్య అక్షరములతో చేర్చి పరమశివుని స్తోత్రము చేయుటకు మత్తేవ రూపమున 6 ప్రార్థనా పద్యములు మరియు రసవాద క్రమము సిద్ధులకు ఉపాధి అయిన 5 మూలికల వివరము. చతురాశ్రమ లక్షణములు గతి జ్ఞానతరంబు కీటకంబు సమాధిన్ యతులకు రుద్రాక్ష ఫలమితి బసిత గుణంబు దానిని నిర్మించు విధం. బ్రహ్మచర్యము, గృహస్థము, వానప్రస్థము, సన్యాసము అనబడే 4 ఆశ్రమ ధర్మములు, జ్ఞాన తరముల నిర్ణయము, కీటక సమాధి లక్షణం, యతీశ్వరులకు రుద్రాక్షల వలన కలుగు ఫలితములు, వాటి సంఖ్యలు, అధిపతుల వివరము మరియు విభూది ధరించుట వలన కలిగే ఫలితములు, దానిని తయారు చేయు విధానము. ఇటులా సనారి విశ్వేశ్వరుల వారి అన్వయంబును గల నీ ఇరువది కదలియున్ గోడి ద్వితీయంబాయే. ఇలా సనారి విశ్వేశ్వరుల వారి అవతార రహస్యమును గూర్చిన వివరము ఈ 20 కథలతో కూడిన ద్వితీయ అధ్యాయమునందు తెలియజేసి తిని. జై గురుదేవా.